జ్యోతి అయితే కుట్టి అలాగే ఇందమ్మ వాళ్ళిద్దరితో కలిసి, సరే మీరు ఇక్కడ ఉండండి, నేను ఇప్పుడే కుట్టి దగ్గరికి వెళ్ళి ఒక మాట చెప్పి వస్తానని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న ఇందమ్మ అయితే, ఏంటి జ్యోతి నువ్వెందుకు వెళ్ళడం, కుట్టిని బయలుదేరమని చెప్పాలి అంతే కదా, నేను వెళ్ళి చెప్పి వస్తాలే అని చెప్పి ఇందమ్మ వెళ్తూ ఉంటుంది. అది చూసి జ్యోతి ఇలా అంటూ ఉంటుంది, అది కాదు చిన్నత్తయ్య గారు, కుట్టిని హాస్పిటల్కి రమ్మని కాదు, కుట్టిని హాస్పిటల్కి రావద్దని చెప్పాలి, కుట్టి రేపు హాస్పిటల్కి రావడానికి వీల్లేదని చెప్పి అంటూ ఉంటుంది. అది విని ఇందమ్మ జీవన ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక జీవన అయితే కుట్టిని లాక్కొని బయటకు వచ్చి, ఏ కుట్టి అసలు ఏం జరుగుతుందో నీకు తెలుసా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది చూసి కుట్టి అయితే, ఏంటి జీవన ఎందుకు అలా అరుస్తున్నావు, అసలు నీకేమైంది, రేపు అమ్మకి ఆపరేషన్, దానికి రేపు హాస్పిటల్కి నేను రావాలి అంతే కదా, వస్తానులే అని చెప్పి కుట్టి అంటూ ఉంటుంది. అది కాదు కుట్టి, నీకు అసలు ఏమీ తెలియదు, రేపు అమ్మ నిన్ను హాస్పిటల్కి రావద్దని చెప్పింది అని చెప్పి కుట్టితో అంటుంది. అది విని కుట్టి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి అమ్మ నన్ను హాస్పిటల్కి రావద్దన్నదా అని చెప్పి అడుగుతుంది. అవును, రేపు నువ్వు హాస్పిటల్కి రావడానికి వీల్లేదు, అమ్మ అలా చెప్పమని చెప్పింది అని చెప్పి జీవన కుట్టితో అంటుంది. Thanks for watching friends, please subscribe.